నిన్న చిలకలూరుపేట బొప్పూడిలో బీజేపీ, తెలుగుదేశం, జనసేన తొలి ఎన్డీఏ సభ, ప్రధానమంత్రి మోడీ గారు పాల్గొన్న సభ నభూతో నభవిష్యత్ అన్నట్లుగా జరిగింది. పెద్ద ఎత్తున మూడు పార్టీలకు సంబంధించిన కార్యకర్తలు, అభిమానులు, శ్రేయోభిలాషులు అందరూ కూడా పాల్గొని ఈ సభను విజయవంతం చేయటం జరిగిందని చెప్పి స్పష్టం చేస్తా ఉన్నా. అదే విధంగా ఈ సభకి రావాలని ఈ చుట్టుపక్కల ఆరేడు జిల్లాల్లో మారుమూల గ్రామాల్లో నుండి బయలుదేరిన ప్రజలు కిలోమీటర్ల మేర ట్రాఫిక్ జామ్ అవటం మూలన చాలామంది, వేలాది మంది సభా ప్రాంగణం వరకు కూడా చేరుకున్న పరిస్థితులు మనం చూసాం. అలాగే ఈ సభ స్పష్టంగా ప్రధానమంత్రి గారు పాల్గొన్న ఈ సభలో ప్రధానమంత్రి గారు వివిధ అంశాలు స్పష్టం చేయటం జరిగిందని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నాను. ఆయన ఒకటి స్పష్టం చేశారు, ఆంధ్రప్రదేశ్ ప్రజల కష్టాలు నాకు తెలుసు అని చెప్పి చెప్పడం జరిగింది. వచ్చే ఐదేళ్లు ఎంతో కీలకమని కూడా స్పష్టం చేయటం జరిగింది. ఈ కష్టకాలంలో ఆంధ్రప్రదేశ్ ప్రజలకి అండగా ఉంటాను అని చెప్పి కూడా ప్రధానమంత్రి గారు స్పష్టం చేయటం జరిగింది. అలాగే జగన్మోహన్ రెడ్డి పాలన గురించి కూడా కీలకమైన వ్యాఖ్యలు కూడా ప్రధానమంత్రి గారు చేశారు. ఈ ఐదేళ్లలో ఆంధ్రప్రదేశ్లో అభివృద్ధి ఆగిపోయిందని చెప్పి స్పష్టం చేశారు, కుంటుపడిందనేది చెప్పడం జరిగింది. అలాగే అవినీతి దోపిడీలో ఈ ప్రభుత్వంలో ఒకరికొకరు పోటీ పడతా ఉన్నారని కూడా చెప్పడం జరిగింది. అదే కాదు, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మీద ప్రజాగ్రహం అనేది విస్పష్టంగా ఈ సభలో పాల్గొన్న ప్రజలను చూస్తేనే ఎంత ఆగ్రహంతో ప్రజలు ఈ ప్రభుత్వం మీద ఉన్నారో స్పష్టంగా కనపడతా ఉంది, కళ్ళ కట్టినట్టు కూడా అని చెప్పి ప్రధానమంత్రి గారు చెప్పడం జరిగింది. ఈ అరాచక పాలనకి అంతం పలికేదానికి ప్రతి ఒక్కరు కూడా అభివృ ఆంధ్రప్రదేశ్ అభివృద్ధికి బాట వేయటానికి, ఈ అరాచక పాలనకి అంతం వేయటం చేయాలని కూడా స్పష్టం చేయడం జరిగింది. అదేవిధంగా ముఖ్యంగా ప్రధానమంత్రి గారు కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన ఎన్నో నిధులు ఏవైతే ఉన్నాయో, ఆరోగ్యశ్రీ కావచ్చు, ఇతర నిధులు కావచ్చు, వినియోగంలో కానీ కేంద్ర ప్రభుత్వం నిధులు ఇచ్చినా కూడా వాటి మీద స్టిక్కర్లు వేసుకొని వాళ్ళ పథకాలంటూ కూడా ప్రచారం చేసుకుంటున్నారనేది స్పష్టం చేయటం జరిగింది అని చెప్పి తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా ఇవాళ మేము ప్రశ్నిస్తూ ఉంది ఒకటే, ఎందుకంటే ముఖ్య జగన్ మన ప్రధానమంత్రి గారు సభలో ఇంకా మొదలవకముందే యువతల బ్లూ మీడియాలో మొదలవుద్ది, రకరకాల ప్రచారాలు, ఊహాగానాలు చేయటం జరిగింది. లక్షలాది పాల్గొన్న ప్రజలు కళ్ళ ముందు స్పష్టంగా కనపడతా ఉన్నారు.
కిలోమీటర్ల కొద్దీ ట్రాఫిక్ జామ్ అనేది స్పష్టంగా కనపడతా ఉంది. ఎందుకంటే ఇవాళ మేము ప్రశ్నిస్తూ ఉంది ఒకటే అని చెప్పి తెలియజేస్తా ఉన్నా, ప్రధానమంత్రి లాంటి వ్యక్తి ఆ సభలో పాల్గొన్నప్పుడు దాని రక్షణ బాధ్యత ఎవరిది? రాష్ట్ర పోలీస్ యంత్రాంగాన్ని కదా. మరి స్వయాన ప్రధానమంత్రి పాల్గొన్న సభలో జనం వేదిక వైపు తోసుకొస్తా ఉంటే నియంత్రించాల్సిన బాధ్యత స్థానికంగా ఉండే పోలీస్ యంత్రాంగానికి ఉందా లేదా? రెండు, అలాగే ప్రధానమంత్రి పాల్గొన్న ఈ సభలో కావాల్సిన సదుపాయాలు, సౌకర్యాలు, వందల ఎకరాల పార్కింగ్ ప్లేస్ ప్రొవైడ్ చేసినా కూడా అటు ఒంగోలు నుంచి వచ్చేటప్పుడు కానీ లేదా ఇటు గుంటూరు వైపు నుంచి వెళ్ళేటప్పుడు కానీ మరి మేము స్పష్టంగా చూసాం, బొప్పూడి దగ్గర నుంచి దాదాపు ఎద్దనపూడి వరకు కూడా విపరీతమైన ట్రాఫిక్ జామ్ జరిగింది. మరి నేషనల్ హైవే బ్లాక్ చేసామని చెప్పారు. మరి మేము దానికి కావాల్సిన పార్కింగ్ సౌకర్యాలు ఏర్పాటు చేసినప్పుడు ఎందుకు ఇన్ని కిలోమీటర్ల ట్రాఫిక్ జామ్ అవ్వాల్సిన అవసరం ఏముంది అని చెప్పి నేను ప్రశ్నిస్తా ఉన్నాను. అలాగే ఇక్కడ విచిత్రం ఏంటంటే స్వయాన ప్రధానమంత్రి గారే ఆయనే ఆ సభలో లెగిసి విజ్ఞప్తి చేయడం జరిగింది, ఎవరైతే పోల్స్ ఎక్కిన వాళ్ళు ఉన్నారో మీ ప్రాణాలు మాకు చాలా ముఖ్యం, కాబట్టి మీరు దయచేసి వాటి నుంచి దిగండి, స్థానికంగా ఉండే పోలీసులు నియంత్రించండి అని చెప్పి ఒక స్వయాన ఒక దేశ ప్రధాని చెప్పారంటే దాన్ని బట్టే ఏ విధమైన వైఖరిలో మన పోలీసు యంత్రాంగం ఉందో స్పష్టమవుతా ఉందని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నాను. నేను అడుగుతా ఉంది ఒకటే, ప్రధానమంత్రి పాల్గొన్న సభలో క్రౌడ్ మేనేజ్మెంట్ బాధ్యత ఎవరిది? ప్రధానమంత్రి అంటే ప్రోటోకాల్స్ ఉంటాయి, దానికి కావాల్సిన జాగ్రత్తలు తీసుకోవాలి, క్రౌడ్ మేనేజ్మెంట్ చేయాలి, దాని క్రౌడ్ మేనేజ్మెంట్కి అధికారులని ఏర్పాటు చేయాలి. అధికారులను ఏర్పాటు చేయటమే కాదు, నియంత్రించే విధంగా పర్యవేక్షణ చేయాల్సిన బాధ్యత సీనియర్ పోలీస్ అధికారుల మీద ఉంటుంది. ఇక్కడ ఒకటి స్పష్టంగా అర్థమవుతా ఉంది, ఎందుకంటే దీనిలో ఈ క్రౌడ్ మేనేజ్మెంట్ దానిలో కానివ్వండి, బాధ్యతలో కానీ ఎవరు ఎందుకు నిర్లక్ష్యం వహించారనేది తేలాల్సిన అవసరం ఉందని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే ఒక ప్రధానమంత్రి పాల్గొన్న సభలో మరి ఆయన నేను మేము సిఈసిని కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం, దీని మీద ఒక స్పష్టమైన విచారణ చేయాల్సిన అవసరం ఉంది. ఎవరైతే సీనియర్ అధికారులు వివిధ అంశాల్లో ప్రధానమంత్రి భద్రత కానివ్వండి, క్రౌడ్ మేనేజ్మెంట్ కానివ్వండి, ట్రాఫిక్ను కానీ నియంత్రించాల్సిన సీనియర్ పోలీస్ యంత్రాంగం ఎందుకు ఎందుకు చెయ్యలేకపోయారు అని చెప్పి మేము ప్రశ్నించడం జరుగుతూ ఉంది. కాబట్టి మేము డిమాండ్ చేసేది ఒకటే, ఎలక్షన్ కమిషన్ డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఎందుకంటే స్పష్టంగా ఎవరైతే పర్యవేక్షించాల్సిన అధికారులు, పర్యవేక్షణ చేయాల్సిన సీనియర్ అధికారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ యొక్క నిర్లక్ష్యం అనేది స్పష్టంగా కనపడతా ఉంది. దీన్ని సిఈసి రివ్యూ చేసి దీని మీద సంబంధిత అధికారుల మీద చర్యలు తీసుకోవాలని చెప్పి కూడా తెలుగుదేశం పార్టీ డిమాండ్ చేస్తూ ఉందని చెప్పి కూడా నేను తెలియజేస్తా ఉన్నా. ఎందుకంటే ఈ సభ బ్రహ్మాండంగా అటు ఏదైతే ఎన్డీఏ తొలి సభ నరసరావుపేట జిల్లాలో జరిగిందో ఈ సభ బ్రహ్మాండంగా జరిగింది. లక్షలాది మంది ప్రజలు పాల్గొన్నారు. ఈ సభలో పాల్గొనాలని చెప్పి వేలాది మంది ఎవరైతే సభకి బయలుదేరారో చాలామంది ట్రాఫిక్ యొక్క నియంత్రణ లేకపోవటం వలన హైవేల మీద ఆగిపోయి కిలోమీటర్ల ద్వారా ఎన్నో ఇబ్బందులు ఎదుర్కోవాల్సిన పరిస్థితులు మనం కళ్ళ ముందు చూడటం జరిగింది. కాబట్టి ఎందుకంటే ఇవాళ ఉద్దేశపూర్వకంగా మరి ఇంతమంది ప్రజలు ప్రధానమంత్రి గారి యొక్క మాటల్లోనే స్పష్టం చేయటం జరిగింది. ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఇప్పటికే స్పష్టంగా ఒక నిర్ణయానికి వచ్చారు. దేశంలో ఎన్డీఏకి నాలుగు వందల సీట్లు రావాలి, ఇక్కడ ఎన్డీఏ సంబంధించిన ప్రభుత్వ ఏర్పాటుకి ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఎప్పుడో ఖచ్చితమైన నిర్ణయానికి రావటం జరిగిందని చెప్పి స్వయానా ప్రధానమంత్రి చెప్పడం జరిగింది. ఈ రాష్ట్ర ప్రభుత్వం యొక్క వైఫల్యాలు కానీ ఈ